Hi friends, welcome to my channel. SSC నుండి మనకు ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. 46,617 పోస్టులు మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ ఉంటుంది అండ్ పోస్టింగ్ కూడా ఉంటుందండి. Permanent Jobs అన్నీ కూడా మీకు దీనికి 10th class అర్హత సరిపోతుందన్నమాట. అండ్ శాలరీ 40,000 పర్ మంత్ వస్తుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇది ఏంటంటే ఫస్ట్ మనకి Constable GD in Central Armed Force, Central Armed Police Force CAPF and SSF, Rifleman GD in Assam Rifles and Sepoy, ఇలా ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి నోటిఫికేషన్ అనేది ఇస్తున్నారు. అయితే ఇది మనకి షార్ట్ నోటీస్ మాత్రమే ఇచ్చారండి. ఎందుకంటే due to some administrative reasons notification ఇవ్వలేకపోయామని చెప్తున్నారు. అయితే ఇది మళ్ళీ సెప్టెంబర్ 5కి రిలీజ్ చేస్తామని చెప్తున్నారు అనమాట ఈ నోటీస్. అయితే ఇప్పుడు మనము డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తానండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ నోటీస్ ఇస్తానని చెప్పారు కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి నేను లాస్ట్ ఇయర్ది బేస్ చేసుకొని మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు దాన్ని బట్టి మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే దీనికి మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 23 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలంటే must have passed matriculation, 10th class examination pass అయితే చాలు. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అండ్ ఎటువంటి స్కిల్స్ కూడా అవసరం లేదనమాట. సో 10th class అర్హతతో మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ పొందే అర్హత కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ssc.nic.in ఇందులోకి వెళ్ళి మనము వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. అది 5th నుంచి, 5th September. దీనికి మీకు ఫీజు ఎలా ఉంటుందంటే ఓన్లీ 100 రూపీస్ ఉంటుందండి జనరల్ వాళ్ళకి. Women candidates, SC, ST, ex service man వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు కూడా లేదనమాట, చెల్లించాల్సిన అవసరం లేదు. మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకు కూడా ఇస్తున్నారు కాబట్టి కంగారు పడేది లేదు. చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయనగరం ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ సౌత్ రీజియన్ అన్నారు. అండ్ ఇక్కడ చూడండి విజయవాడ, విశాఖపట్నం చాలా ఇచ్చారనమాట. అదేవిధంగా హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఇవన్నీ కూడా మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఉంది కాబట్టి మనము ఎగ్జామ్ కూడా మన రాష్ట్రాల్లోనే రాసుకోవచ్చు. అండ్ పోస్టింగ్ కూడా ఉంటుందన్నమాట. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే చూడండి, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. అది కూడా మీకు 80 క్వశ్చన్స్ ఉంటాయి. 2 మార్క్స్ ఉంటుందన్నమాట ఒక్కొక్క క్వశ్చన్కి. ఫస్ట్ మీకు పార్ట్ ఏలో general intelligence and reasoning 20 questions ఇస్తారు, మార్క్స్ 40 ఉంటుంది. అదేవిధంగా general knowledge and general awareness part B, part C, part D ఇలా 4 పార్ట్స్ ఇస్తారనమాట. పార్ట్ బిలో మీకు 20 మార్క్స్కి general knowledge and general awareness, elementary mathematics 20 marks, 20 questions, English Hindi 20 questions. ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్ వస్తాయి. మొత్తం మీకు 60 మినిట్స్ టైం అయితే ఇస్తారనమాట. అన్నీ కూడా ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ టైప్ క్వశ్చన్సే ఉంటాయండి. మీకు లాంగ్వేజెస్ కూడా చూడండి, ఇక్కడ examination will be conducted in English, Hindi and 13 regional languages అంటున్నారు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, తెలుగులో కూడా మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏం లేదు తెలుగు వాళ్ళకి. 0.25 మార్క్ నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుందన్నమాట. ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారండి. మీరు ఇవి చెక్ చేసుకోండి డీటెయిల్స్ ఎంతెంత ఉండాలి అనేది. ఫీమేల్కి వేరుగా ఉంది, మేల్కి వేరుగా ఉంది. సో మీరు ఈ ఎగ్జామ్ సిలబస్ చెప్పారు కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంచి అవకాశం మనకి 10th class అర్హతతో మీకు శాలరీ కూడా 35,000 to 40,000 వస్తుందండి. అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీకు అర్లీగా వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటారని చెప్తున్నానండి. సో ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది మళ్ళీ వీడియోలో పెడతాము.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.